Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వాక్యాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వాక్యాన్ని చదువుదాం. నేను సాత్వికుడను దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ పూట ప్రభు మనతో నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి అని ఈ వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. నిజమే నా దేవుని బిడ్డలారా, మనము కాడి ఎత్తుకొని ఆయన దగ్గర నేర్చుకునే వారిమిగా మనము ఉండాలి. చూడండి, మన మీద మరి ఆయన కాడి ఉండాలి. హల్లెలూయా. చూడండి, చాలామంది ఏందనంటే వారి కుటుంబాన్ని బట్టి భారాన్ని భరిస్తున్నటువంటి వారు ఉన్నారు. పిల్లల యొక్క చదువు అనేటువంటి భారము, అలాగనే కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితుల అనేటువంటి భారాలు ఎత్తుకుని మరి వారి జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి వారు ఉన్నారు. కానీ ఈ పూట ప్రభు అంటాడు, ఇదిగో మీ మీద నా కాడి ఉండాలి. హల్లెలూయా. ఆయన కాడి ఎత్తుకొని మనము మోసేవారిమిగా ఉండాలి. నా దేవుని బిడ్డలారా, అంతేకాదు కానీ ఆయన కాడి ఎత్తుకొనట ఆయన యొద్ద మనము నేర్చుకోవాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి దేవుని యొక్క కాడి మనకి ఏం నేర్పిస్తుంది? ఆయన సిలువ అనే కాడి మనకి ఏం నేర్పిస్తుంది అని మనం ఆలోచించినప్పుడు సిలువ మన జీవితాన్ని నేర్పిస్తుందండి. హల్లెలూయా. సిలువ క్రీస్తుని గురించి మనకు తెలియపరుస్తూ ఉంది. గమనించండి, ఆయన కాడి అనేటువంటి సిలువనెత్తుకున్నటువంటి వారట ఆయనను మరి ఎంతో అర్థము చేసుకోగలరు. చూడండి, ఆ సిలువ అనబడుతున్నటువంటి ఆ కాడిని మనం ఎత్తుకున్నప్పుడు మనం నేర్చుకున్నది ఏమిటో తెలుసా? మొట్టమొదటిగా తగ్గింపు. మొట్టమొదటిగా చూడండి, సిలువ మరణము పొందినంత వరకట ప్రభు తగ్గించుకొని ఉన్నాడట. ఆ రీతిగా మనము తగ్గింపు నేర్చుకుంటాము, వినయం నేర్చుకుంటాము, దైవ చిత్తాన్ని నెరవేర్చటం నేర్చుకుంటాము. అంతేకాదు కానీ పరిశుద్ధత నేర్చుకుంటాము. నా దేవుని బిడ్డలారా, బలి అర్పణ మనము నేర్చుకుంటాము. ఇవన్నీ కూడా ఎవరు నేర్పిస్తున్నారు అని అంటే ఒక సిలువ ఇదిగో మనకు అవన్నిటిని కూడా నేర్పిస్తూ ఉంది. హల్లెలూయా. ఇది ఎత్తుకున్న వాళ్ళు నా దేవుని బిడ్డలారా, యేసయ్య సిలువను ఎత్తుకున్నటువంటి వారు మొట్టమొదటిగా నేర్చుకునే అనుభవం కలిగి ఉంటారండి. ఈరోజు చాలామంది కూడా చూడండి, సిలువ వద్దు కానీ ఆశీర్వాదం కావాలి, యేసయ్య కావాలి, యేసయ్య సిలువ అయితే మాకు అవసరం లేదండి. ఎందుకంటే సిలువ అంటేనే శ్రమ, సిలువ అంటేనే నింద, సిలువ అంటేనే అవమానాలు, సిలువ అంటేనే భయంకరమైనటువంటి ప్రతికూలమైన పరిస్థితులు. కనుక మాకు సిలువ వద్దు, మాకు యేసయ్య కావాలి, అద్భుతాలు కావాలి, స్వస్థతలు కావాలి, ఆశ్చర్యమైన కార్యాలు కావాలి అని ఈ రీతిగా కోరుకుంటున్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కానీ నేనేమంటాను అంటే, సిలువ లేకుండా నా దేవుని బిడ్డలారా, శ్రమ లేకుండా, శోధన లేకుండా మనము సువర్ణముగా మార్చబడము. శ్రమ లేకుండా మనము పరిపూర్ణులము కాము. శ్రమ లేకపోతే ఆయనలో మనకు పాలు లేదు. కనుక మనం నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, ఇదిగో సిలువను ఎత్తుకొని నా దేవుని బిడ్డలారా, ఇదిగో మన యొక్క గమ్యానికి మనము ముందుకు సాగాలి. హల్లెలూయా. కనుక ఆ రీతిగా ప్రభు మనల్ని నడిపించినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ఇదిగో ఈ ఉదయకాలమందు నీ మాటలు నా తండ్రి మీరు మాకు బయలుపరిచినందుకు స్తోత్రాలు. అవును ప్రభువా, అయా నా తండ్రి, నీ సెలవునెత్తుకొని నీ యొద్దకు నడవటానికి నాయన మీరు సహాయం చేయమని, అయా మీరు కృపనేయమని నా తండ్రి మేము నేర్చుకోవటానికి నైనా అయా మీరే నా ప్రభు మాకు జ్ఞానాన్ని దయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.